తీసుకో తవ్వు అన్నాడు. అదేమంటారో నాకైతే తెలియదు, గడ్డపార పార అంటారో తెలియదు. అయితే కొంచెం లోతుగా తవ్వేసి వాటర్ పోసాక, వాటర్ పోసినాక కొద్దిగా మొక్కలు పెట్టి మళ్ళీ మట్టి బూడిపేయాలి. బూడిపేసినాక మళ్ళీ తెల్లారి కూడా వాటర్ పోయాలట. పోస్తేనే మొక్క మంచిగా వస్తుంది, లేకపోతే రాదు. ఇప్పుడు చేయలే కదా, తవ్వి మొక్కను అలా గట్టిగా ఒత్తి మట్టి చుట్టూరు పోసి మళ్ళీ పెడితేనే నీట్గా ఉంటుంది అని ఏమో తవ్వేసి అయితే ఒక రెండు మూడు లైన్లకైతే పెట్టేసా. నేనైతే అమ్మో నా వల్ల కావట్లేదు, ఎండ ఫుల్ కొడుతుంది, నేనైతే చెయ్యనమ్మా చెట్టు నీడకి వెళ్తా అన్నా. పిచ్చిదానా, చెట్టు నీడకి వెళ్ళిన తర్వాత కానీ ఎవరన్నా స్కార్పు మెడలు కాదు వేసుకునేది, తలకు కట్టుకోవాలి, తలకు కట్టుకుంటే నీట్గా ఉంటుంది, ఎండ దాకదు, అంత ఎఫెక్ట్ ఉండదు అని చెప్పిండు. అరే అనుకున్నా. మళ్ళీ నేను కూడా తలకు కట్టుకున్నా, మా సార్ కట్టుకున్నట్టు కట్టుకొని మళ్ళీ ఒక కొద్దిసేపు చేశాను. చేశాక ఇంకా రెస్ట్, కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా, నేను చెయ్యనని చెప్పి ఒక చెట్టు కిందికి పోయి కూర్చున్నా అండి. జోక్ ఏంటంటే నేను చెప్పులు వేసుకొని పోలేదు, నాకు కాళ్ళు అయితే బొబ్బలు ఎక్కినాయి అనుకోండి వేడికి, మట్టి ఉష్క కదా అది దుబ్బ, మస్తు హీట్ అంటే హీట్ ఉన్నాయి, కాళ్ళు అయితే సర్రు సర్రుమన్నాయి. పొలానికి దగ్గరగా మా చిన్ననాటి స్నేహితుడు ఉన్నాడు, ఆయనకు ఫోన్ చేసి చెప్తే మంచిగా వాటర్ బాటిల్లా వాటర్ పట్టుకొని వచ్చాడు. నేనైతే మా డాడీకి ఇంకా చెప్పలే కదా వచ్చిందని, మా డాడీ నెంబర్ కలవలేదు. మా సార్ అయితే అటు వెళ్తే డాడీ ఇంటికాడ లేడట, ఇంటికాడ లేకపోతే రాలేదు. లేకపోతే మా డాడీ ఉండేది ఉంటే ఎమ్మటే మా డాడీ మంచిగా బాటిల్లో నీళ్ళు పట్టుకొని వచ్చేవాడు నేను వచ్చిందని తెలిస్తే. నేనైతే చక్క చెట్టు కింద మన స్కార్ఫ్ తీసేసుకొని చక్కగా ఒరిగి అక్కడ చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, చిన్న చిన్న పూలతో మంచిగా ఆట ఆడుకుంటూ కూర్చున్నా. చక్కగా టైం పాస్ అవుతుంది. అంతలో మా డాడీ వస్తూనే ఉన్నాడు. అనుకున్నా మా డాడీకి తెలిస్తే వస్తాడు ఎమ్మటే అని వాటర్ బాటిల్లో నీళ్ళు పట్టుకొని వచ్చిండు మా డాడీ కూడా. చక్కగా నేను మా డాడీ చెట్టు కింద కూర్చొని చక్కగా ముచ్చటేసుకుంటున్నాం. మా సార్ అయితే ఫుల్ కష్టపడుతున్నాడు, నేనైతే చక్కగా ఆట ఆడుకుంటున్నా. చిన్న మొక్కలు అయిపోయినాయి, ఇంటికి వెళ్దాం పా అన్నాడు. ఇంకా డాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. రవణయ్య వదిన వాళ్ళ ఇంటికాడ అన్నం తినేసి చక్కగా అమ్మోళ్ళ ఇంటికాడ ఒక పప్పాస్కాయ కోసుకొని, ఎంత ఫ్రెష్ ఉందో చూడండి పప్పాస్కాయ, ఫుల్ తాజా. పప్పాస్కాయలో ఎన్ని విటమిన్స్ ఉన్నాయో తెలుసు కదా. తినేయడం ఇంకా మళ్ళీ రిటర్న్ ప్రయాణం చేసాము. తొందరనే ఇంటికి చేరుకున్నాము. ఇప్పుడు లారీలు ఫుల్ కాబట్టి కొంచెం కష్టం వచ్చుడు. ఈవినింగ్ movie time, మూవీకి తీసుకెళ్ళాడు మా సారు. జింగి చిక్క జింగి చిక్క జింగి చిక్క, సూపర్ అండి సూపర్ ఉందండి మూవీ. ఆహా చూశాను.